పేరు వివరాలన్నీ కావాలండి ఆయనకి.
ఆ లేడీస్ కానిస్టేబుల్ నిజంగా దవడ మీద స్లాప్ కూడా కొట్టింది సార్.
అంటే మేము అడిగిన తప్ప ఏంటి? పేరు వివరాలన్నీ కావాలండి ఆయనకి.
ఏ బ్యాంక్ వాళ్ళు అని చెప్పేసి ఫోన్ చేస్తారు.
అయ్యా, మేము ఫోన్ చేయలేదు, ఇన్ పర్సన్ మేము వచ్చాము, ఇన్ పర్సన్ మేము వచ్చాము, ఇన్ పర్సన్ వచ్చాము.
దానికి ఏంటి ఉందమ్మా? ఇప్పుడు ఎంక మనకి ఇంటింటికి వచ్చి ఎంక్వైరీ అంటారు, అంగన్వాడీ అంటారు, ఎక్కడ ఫ్రాడ్ జరుగుతుంది అతను.
మీకు దిశ యాప్ ఆయన దాంట్లో డిలీట్. మేము దిశ యాప్ వినండి ఒక మాట, మా మాట ఎందుకు మీరు వినట్లేదని. మేము వచ్చాము, ఇన్ పర్సన్ మేము వచ్చాము, దిశ యాప్ ఆయన దాంట్లో డౌన్లోడ్ చేయించాము. ఆయన ఆగండి ఒక నిమిషం, మీరు మీరు ఒక నిమిషం ఆగండి.
అవునమ్మా, తప్పు ఏం లేదమ్మా, మీరు చేసిన తప్పే మేము అంటున్నానా? నేను సిర్ఫ్ ఐడి దిగానికి వాళ్ళు ఆపుకున్నా, మీకు ఓన్లీ ఐడి ఐడి చూపించడానికి చెప్పండి
అయినా చెప్తానండి, దిశ యాప్ డౌన్లోడ్ చేయించాము, అతనికి ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పండి మేము రాసుకుంటాము అని చెప్పాం. ఇన్స్టలేషన్ చేసిన తర్వాత మీ ఐడి కార్డ్ ఏది, మీకు ఎందుకు ఓటీపీ చెప్పాలి, మీకు ఓటీపీ చెప్పేసి ఆగండి, ఓటీపీ ఎందుకు, దిశ యాప్ డౌన్లోడ్ చేయించాం, మీకు
అంతే కదమ్మా. ఓటీపీ మీరు ఏంటనుకున్నారు? ఓటీపీ గురించి ఎంత ఫేక్ నడుస్తుందో.
మరి యాప్ గురించి మనం యాప్ గురించి చెప్పారు కదా,
దిశ యాప్ డౌన్లోడ్ చేయించామండి. దిశ యాప్ డౌన్లోడ్ చేసి ఓటీపీ అడిగాం, మా తప్ప?
ఓటీపీ అడిగారండి
ఇదిగోండి ఐడి కార్డు అడిగారు,
యాప్ గురించి చెప్పారు కదా, యాప్
కాదండి.
ఇదిగోండి ఐడి కార్డు.
ఓటీపీ ఇలాంటి డౌట్ వచ్చి మీ ఐడి చూపించండి అమ్మా అన్నారు.
మీరు కాదనుకున్నారు కదా, మరి ఇంకేముంది? ఆయన ఎలా మాట్లాడుతున్నాడు?
దానికి వీళ్ళు కోపం అయిపోతే ఐడి ఐడి ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్?
పబ్లిక్ పోలీసులు తిరగబడతాడు ఆయన, ఒక యూనిఫామ్ లో ఉన్న పోలీసులు తిరగబడతాడు ఆయన.
ఐడి ఎందుకు ఇస్తుందండి
ఆ, అదే చెప్తున్నాను కదా.
సార్? సార్ బార్డర్ బార్డర్ లో బార్డర్ లో ఆర్మీ యూనిఫామ్ వేసుకుని దిగిపోతారు లోపలికి.
ఆ ఇప్పుడేమన్నా అంటే మేము అడిగిన తప్ప? మా తప్పేమైనా ఉందా చెప్పండి? మా దగ్గర తప్పేమైనా ఉందా?
ఏం చేస్తారు మీరు?
మరి మీరు ఎలా మాట్లాడుతున్నారు ఇంతవరకు?
ఏంటంటే మా మా థింకింగ్ ఎలా ఉంటుంది, మాది మా థింకింగ్ ఎలా ఉంటుంది, అర్థమైందా?
మాకు మేము పబ్లిక్ అడ్వాన్స్ గా మేము ఏది చేయమండి, పబ్లిక్ అడ్వాన్స్ గా మాకు అవసరం లేదండి.
యూనిఫామ్ ఏంటి? మేము వెయ్యి రూపాయలు కుట్టించేసుకుంటాం యూనిఫామ్.
యూనిఫామ్ లో ఉన్న ఆయన పిలిచి పట్టుకుంటాడు ఆయన.
ఐడి మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరు కరెక్టో చెప్పండి.
వెయ్యి రూపాయలు ఇస్తే యూనిఫామ్ మేము కుట్టించేసుకుంటామమ్మా.
మీరు ఎంతవరకు అన్నారు కదా, ఎందుకు ఎందుకు ఏంటని అడిగారు కదా, ఇప్పుడు చెప్పండి.
నా పేరు సయ్యద్ అలీముల్లా. నేను ప్రస్తుతానికి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్మీలో విధులు నిర్వహిస్తున్నాను. నేను నా స్వగ్రామం రేగుపాలెం వెళ్తుండగా పరవాడలో బస్ చేంజ్ చేయవలసిన పరిస్థితుల్లో అక్కడ బస్ స్టాండ్లో నించుండగా ఒక కానిస్టేబుల్, ఒక లేడీస్ కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి ఒక దిశ యాప్ ఇన్స్టాల్ చేయమన్నారండి. సో సరే అని చెప్పి దిశ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ, చేశాను. ఓటీపీ వచ్చింది సార్. ఓటీపీ వచ్చిన తర్వాత వాళ్ళు పక్కన నించున్న కానిస్టేబుల్ అతనే చూసేసి మొబైల్లో ఓటీపీ చెప్పగానే అమ్మాయి ఓటీపీ రాసుకుంది సార్. రాసుకున్న తర్వాత నాకు కొంచెం అనుమానం కలిగి ఓటీపీ ఇచ్చాను కదా అని, ఆ, మేడం ఒకసారి మీ I card చూపిస్తారా అని అడిగితే, ఏమి యూనిఫామ్ కనిపించట్లేదా, I card ఎందుకు చూపించాలి మీకు అన్నారు. సో నా I card తీసి నేను చూపించాను సార్. మేడం నేను ఇండియన్ ఆర్మీ సోల్జర్ని, ఓటీపీ వెరీ ఇంపార్టెంట్ నా, మీరు తీస్తున్నారు కాబట్టి ఒకసారి నాకు ఆ, మీ I card చూపించండి అంటే, నీకేంట్రా I card చూపించేది, స్టేషన్ కా తీసుకెళ్ళి చూపిస్తాము అని చెప్పి మిస్బిహేవ్ చేసి చేశారు సార్ నాకు. మీరు ఇండియన్ ఆర్మీ సోల్జర్ అని తెలిసిన తర్వాత కూడా మేడం మీరు తప్పుగా మాట్లాడతారు, మిస్బిహేవ్ చేస్తున్నారు, మీరు మాట్లాడే పద్ధతి బాగాలేదంటే, నువ్వేంటి మాకు పద్ధతి నేర్పించేది అన్నట్టుగా వాళ్ళు కొంచెం ర్యాష్గా మాట్లాడి, రా అయితే నీకు I card చూపిస్తామని మనకి ఆ, చేయి పట్టుకుని లాక్కుని తీసుకెళ్ళడం జరిగింది సార్. నేను ఎలా నే- నేను ఎందుకు రావాలండి, తప్పు చేస్తే నేను స్టేషన్ రావాలా, మీరు ఇలా బిహేవ్ చేయడం మంచిది కాదు, నేను స్టేషన్ రానండి, స్టేషన్ ఎందుకు రావాలా అంటే, "ఆ, రా నీకు తీసుకుని I card card చూపింది తీసుకొని బలవంతం చేసి మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ పిలిపించి మనకి దౌర్జన్యంగా మనకి ఆటో ఎక్కిన ప్రయత్నం చేశారు సార్. దానికన్నా ముందు వచ్చేసి మనకి కొట్టడం కూడా జరిగింది, కింద పడగొట్టేసి కొట్టడం కానీ ఆ లేడీస్ కానిస్టేబుల్ నిజంగా దౌడ మీద స్నాప్స్ కూడా కొట్టింది సార్. ఒక soldier అని తెలిసిన తర్వాత నాకు చాలా నిజంగా ఒక ఇండియన్ ఆర్మీ soldier మీ గురించి మనం ఇంతగా కేవలం దేశం గురించి మనం ఇంతగా రక్షణ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం, ఒక కానిస్టేబుల్ అర్థం చేసుకోకుండా అలా బిహేవ్ చేయడం అసలు నిజంగా మనకి చాలా అనుమానకరంగా ఉంది సార్. పోలీస్ వ్యవస్థ మీద కానీ పబ్లిక్ మీద కానీ. పబ్లిక్ నాకు చాలా కోఆపరేట్ చేశారు అక్కడ. పబ్లిక్ వచ్చేసి వీడియో నాకు వీడియో తీసి పంపించింది పబ్లిక్ ఆయన. నేను రిక్వెస్ట్ చేసిన డబ్బులతో కొంచెం వీడియో తీసి పంపించండి, వీడియో తీయండి, వీడియో తీయండి అంటే ఒక ఆయన వీడియో తీసి పెట్టాడు. బలవంతంగా నాకు స్టేషన్ లో లాక్కొని స్టేషన్ తీసుకెళ్దామని ఆటోలో పుష్ చేస్తుండగా తర్వాత Indian army Indian army card నా పాకెట్ లో పడి లాక్కుని వెళ్ళిపోయారు. వాడే వస్తారులే, వాళ్ళ ఉద్దేశం ఏమున్నదని తెలియదు. స్టేషన్ తీసుకుని దొంగతనంగా వాళ్ళు మన నా మీద కొడదామని ప్రయత్నం చేద్దాం అనుకున్నారా ఏంటనే వాళ్ళ ఉద్దేశం అయితే తెలియదండి. కానీ జరిగిన తప్పే చేయట్లేదు. ఒక పోలీసులు అయ్యుండి మనకి వాళ్ళు ఒక గూండాలా బిహేవ్ చేశారు సార్. ఒక వ్యక్తి మీద నలుగురు అటాక్ అయిపోయి ఆ, ఒక soldier మీద అటాక్ అయిపోయి లాక్కొని తీసుకెళ్ళడం అనేది చాలా అన్యాయం సార్. దీనికి వచ్చేసి మీడియా వాళ్ళు చాలా వైరల్ చేసి ఆ, ఒక సోల్జర్స్ కి కావాల్సిన రెస్పెక్ట్ దొరికేలాగా చేస్తారని చెప్పి నేను మనవి చేసుకున్నాను సార్.